నమస్తే. ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం చోటు చేసుకోబోతుందా? ఇండియా కూటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర కాబోతుందా? తరచుగా బెంగళూరు వెళ్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే పలు దఫాలుగా డీకే శివకుమార్తో చర్చలు జరిపారా? ఒక దఫా రాహుల్ గాంధీతో కూడా చర్చలు జరిపారా? అంటే ఏపీ పొలిటికల్ సర్కిల్తో పాటు ఢిల్లీ పొలిటికల్ సర్కిల్లో అవుననే సమాధానం వినిపిస్తుంది. ప్రధానంగా ఇండియా కూటమిలోకి jagan వెళ్ళడానికి అనేక ఈక్వేషన్స్, అనేక కారణాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఇప్పటికే ఆయన ఓటమి తర్వాత తరచుగా బెంగళూరుకు వెళ్తున్నారు. బెంగళూరులో తన నివాసంలోనే ఉంటున్నారు. అక్కడ డిప్యూటీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి కర్ణాటక పిసిసి అధ్యక్షులు డీకే శివకుమార్తో వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే డీకే శివకుమార్ జగన్మోహన్ రెడ్డితో ఇండియా కూటమిలను తనను రప్పించేందుకు పలుమార్లు చర్చలు జరిపినట్లు కూడా ఏపీ పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే మూడు దఫాలుగా కూడా డీకే శివకుమార్తో చర్చలు పూర్తయ్యాయి. ఇక ఇండియా కూటమి కూటమిలోకి jagan వెళ్ళడమే లాంఛనమే అని కూడా వైసీపీ నేతలు చెబుతున్నటువంటి మాట. గత నెల ఇరవై నాలుగున పార్టీ నేతలపై, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై జరిగినటువంటి దాడులు కావచ్చు, హత్యలు కావచ్చు, హత్యాయత్నాలు కావచ్చు, వీటికి సంబంధించి గత నెల ఇరవై నాలుగున ఢిల్లీ జంతర్ మంతర్ వేదికగా jagan ధర్నా నిర్వహించారు. ఆ ధర్నాకు ఇండియా కూటమిలో ఉన్నటువంటి కీలక భాగస్వామ్య పక్షాలు నేతలు, సమాజ్వాదీ పార్టీకి చెందినటువంటి చీఫ్ అఖిలేష్ యాదవ్ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ సంబంధించిన ప్రతినిధులు కావచ్చు, ఆప్, అదేవిధంగా డిఎంకే, అన్నా డిఎంకే, మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎన్సిపి శరద్ పవార్ పార్టీ, అదేవిధంగా ఉద్ధవ్ థాక్రే శివసేన పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలంతా హాజరయ్యారు. ఈ పార్టీలన్నీ కూడా ఇండియా కూటమిలో క్రియాశీలకంగా పనిచేస్తున్నాయి. ఒక్క కాంగ్రెస్ పార్టీ మినహాయిస్తే ఇండియా కూటమిలో ఉన్నటువంటి దాదాపు అన్ని పార్టీలు jagan ధర్నాకు మద్దతు ఇచ్చాయి. జాతీయ స్థాయిలో ఏపీలో జరుగుతున్నటువంటి మారణకాండను ఎస్టాబ్లిష్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారని కూడా ఒక వాదన ఆ ధర్నా తర్వాత వినిపించింది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇప్పటికే ఎన్డీఏ కూటమికి jagan దూరంగా ఉంటూ వస్తున్నారు. గత పది సంవత్సరాల్లో కూడా అంటే ఎన్డీఏ కూటమిలో jagan లేనప్పటికీ కూడా అంశాల వారీగా కూడా ఆ ఎన్డీఏ కూటమికి ముఖ్యంగా బీజేపీ కేంద్ర పెద్దలకు మద్దతు ఇస్తూనే jagan వచ్చారు. ఎందుకంటే అప్పటికి వన్ థర్డ్ మెజారిటీ, సంపూర్ణ మెజారిటీ బీజేపీకి సంపూర్ణంగా ఉంది కాబట్టి అప్పుడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో మద్దతు ఇస్తూ వచ్చారు. ఇటీవల జరిగినటువంటి రాజ్యసభ లోక్సభ సంబంధించి చైర్మన్ ఎన్నిక సంబంధించి కూడా బీజేపీ నేతలు వైసీపీ సహకారం కోరడంతో వైసీపీ కూడా లోక్సభ ఎన్నికల చైర్ చైర్మన్కి సంబంధించి అంటే స్పీకర్కి సంబంధించిన ఎన్నిక సంబంధించి మద్దతు ఇచ్చింది. ఆ తర్వాత ఇటీవల వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టిన తర్వాత తొలిసారిగా మోడీ సర్కార్కు షాక్ ఇస్తూ ఆ బిల్లును వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. దీంతో ఎన్డీఏ కూటమికి భారీ షాక్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో కీలక భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ ఉంది. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కేసులను తిరగదోడే విషయంలో ఆ పార్టీ కీలకంగా వ్యవహరించబోతున్నది కూడా రాజకీయ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇటీవల సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి ఆస్తుల కేసులకు సంబంధించి జరుగుతున్న పరిణామాలు కావచ్చు, సిబిఐ ఈడీ కేసులకు సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి అంటే రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, ఇవన్నీ కూడా jagan మళ్ళీ జైలుకు పంపుతారన్న చర్చ ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో హాట్ హాట్గా కొనసాగుతుంది. దీనికి కారణం లేకపోలేదు. టీడీపీ కీలక నేతలు, కొందరు మంత్రులు త్వరలోనే జైలుకు jagan వెళ్తాడని కూడా ఇప్పటికే ఆన్ రికార్డుగా మీడియా ముందు మాట్లాడుతున్నారు. సో ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఖచ్చితంగా జాతీయ పార్టీల మద్దతు మాత్రం ఖచ్చితంగా అవసరం. ఇటు ఎన్డీఏకు అటు ఇండియా కూటమికి సమదూరాన్ని పాటిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తప్పని పరి పరిస్థితుల్లో ఇండియా కూటమిలకి వెళ్ళక తప్పదన్న భావన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో ఏర్పడింది. ఇండియా కూటమి నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి బలమైన నేతను వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఇప్పటికే అఖిలేష్ యాదవ్ కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డితో ఒక దఫా చర్చలు జరిపారు. సో ఇద్దరి కూడా సానుకూలంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పోవడానికి, ఇండియా కూటమిలోకి జాయిన్ కావడానికి విల్లింగానే ఉన్నారు. అట్ that same time వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని తీసుకోవడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో రెండు మూడు దఫాలు బెంగళూరులో కర్ణాటక ఉప ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి డీకే శివకుమార్తో జగన్మోహన్ రెడ్డి మూడు సార్లు ఆయనతో సంప్రదింపులు జరిపారు. డీకే శివకుమార్ రాహుల్ గాంధీతో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి భేటీకి సంబంధించిన విషయాలని కూడా రాహుల్ గాంధీకి చెప్పారని చెప్పుకోవచ్చు. అదే సమయంలో rahul gandhi అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మధ్య కూడా ఒక దఫా చర్చలు జరిపాయి జరిగా జరిగాయి. డీకే శివకుమార్ సమక్షంలో ఆయన రాహుల్ గాంధీతో ఫోన్లో మాట్లాడ మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. సో rahul gandhi జగన్మోహన్ రెడ్డి ముందు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మెర్జ్ చేయాలని కూడా ఆయన కండిషన్లు పెట్టినట్లు తెలుస్తుంది. అయితే ఆ కండిషన్లను నిర్మోహమాటంగా జగన్మోహన్ రెడ్డి నిర్ద్వందంగా తిరస్కరించినటువంటి మాట కూడా ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నేను కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేటువంటి ప్రసక్తే లేదు. At that same time India కూటమిలోకి రమ్మంటే ఆహ్వానిస్తే ఖచ్చితంగా తాను వచ్చి జాయిన్ అవుతానన్న ప్రతిపాదనను rahul gandhi ముందు పెట్టినట్లు తెలుస్తుంది. అది కూడా ఈ ఇయర్ ఎండింగ్లో హర్యానా, మహారాష్ట్ర లాంటి కీలక రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికే ఎన్డీఏ కూటమి బలహీన పడింది అన్న నేపథ్యంలో ఆ రెండు రాష్ట్రాల ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి అడుగులు ఖచ్చితంగా ఇండియా కూటమి వైపుకు వెళ్ళబోతున్నాయన్నది కూడా చాలా సుస్పష్టంగా rahul gandhi జగన్మోహన్ రెడ్డి చర్చల సారాంశాన్ని బట్టి మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ వర్గాల సమాచారం. దాంతోపాటు అంటే తాను ఇండియా కూటమిలోకి రావాలంటే ఖచ్చితంగా ఏపీ కాంగ్రెస్ చీఫ్గా ఉన్నటువంటి వైఎస్ షర్మిలను ఖచ్చితంగా తప్పించాల్సిందే. తన ఓటమిలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోవడంలో వైఎస్ షర్మిల పాత్ర, తన సోదరి పాత్ర కీలకంగా ఉంది. కాబట్టి ఆమె కూటమి నేతల చేతిలో పావుగా మారి తన ఓటమికి తనను వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకొని విమర్శలు చేసిందన్న అటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పిసిసి అధ్యక్షురాలుగా ఆమెను తొలగించడంతో పాటు ఆమెను కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించాలి అన్న డిమాండ్స్ను జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతల్లో ఒకరైనటువంటి rahul gandhi ముందు పెట్టినట్లు సమాచారం. సో అన్ని ఆలోచించి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటాము, మీరు సిద్ధంగా ఉండండి అని కూడా rahul gandhi జగన్మోహన్ రెడ్డికి హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. అదే కనుక జరిగితే షర్మి షర్మిల రాజకీయ భవిష్యత్ అగమ్య గోచరంలో పడినట్లే అని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమికి దగ్గర అవుతున్నారని తెలిసే ఆ షర్మిల అధికార పార్టీని కాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా ప్రతి మీడియా సమావేశంలో మాట్లాడుతున్నటువంటి ఆ వ్యాఖ్యలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పార్టీకే పరిమితమయ్యారు, కేవలం పదకొండు సీట్లతో మాత్రమే ఆయన సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అధికార పార్టీ సిక్స్ గ్యారంటీస్ పేరుతో అంటే హామీలు ఇచ్చింది. ఇప్పటికీ ఆ హామీలో కేవలం పెన్షన్ల పెంపు తప్ప ఎటువంటి హామీ ఇంకా ఆచరణలోకి రాలేదు. అలాంటప్పుడు అధికార పక్షాన్ని నిలదీయాల్సినటువంటి షర్మిల తన అన్న అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని విమర్శించడమే ఇందుకు బలం చేకూరుస్తుంది. ఖచ్చితంగా షర్మిలకు అతి త్వరలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ చెక్ పెట్టబోతున్నట్లు తెలుస్తుంది. త్వరలోనే తొమ్మిది రాష్ట్రాల పిసిసి అధ్యక్షుల నియామకం కూడా కాంగ్రెస్ పార్టీ చేపట్టబోతుంది. ఇటీవల ఢిల్లీలో సమావేశం జరిగింది. ఆ సమావేశానికి అన్ని రాష్ట్రాల పిసిసి అధ్యక్షులు హాజరయ్యారు. సో త్వరలోనే ఆ తొమ్మిది రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా షర్మిలను తప్పిస్తారన్న ప్రచారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డిని ఇండియా కూటమిలోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా షర్మిలను తప్పించాలి. కాబట్టి మెజారిటీ కూటమి నేతలు అంటే ఇండియా కూటమిలోని మెజారిటీ రాజకీయ పక్షాలు జగన్మోహన్ రెడ్డిని తీసుకురావాలని కూడా కాంగ్రెస్ పార్టీపై ఒత్తిడి తెస్తున్నటువంటి నేపథ్యంలో షర్మిలను కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పిస్తారన్న ఊహ అంటే వార్తలైతే కాంగ్రెస్ పార్టీ నుంచి వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఇండియా కూటమికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర అవుతున్నారన్న వార్త ఏపీ పొలిటికల్ సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. ఢిల్లీ వర్గాల నుంచి కూడా మనకు అదే సమాచారం అందుతుంది. ఖచ్చితంగా తన తనను తాను అంటే సేవ్ అంటే I mean పార్టీని సేవ్ చేసుకోవాలంటే జాతీయ స్థాయిలో జాతీయ రాజకీయ పార్టీల మద్దతు అవసరం కాబట్టి ఖచ్చితంగా ఆయన ఇండియా కూటమికి దగ్గర అవుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. ఆయన బయటకు చివరి ఎన్నికలకు ఆరు నెలల ముందు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చినప్పటికి కూడా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు వచ్చేసరికి మళ్ళీ కాంగ్రెస్ కూటమిలో చేరిపోయారు. అంటే ప్రాంతీయ పార్టీలకు ఖచ్చితంగా జాతీయ పార్టీల మద్దతు అవసరం. ఎగ్జాంపుల్గా తమిళనాడులో డిఎంకే పార్టీ కనుక చూసుకుంటే డిఎంకే అత్యంత బలమైనటువంటి పార్టీ తమిళనాడులో. వాళ్ళు దాదాపు కరుణానిధి దగ్గర నుంచి స్టాలిన్ వరకు కొన్ని సంవత్సరాల పాటు ముఖ్యమంత్రులుగా పనిచేశారు. అయినప్పటికీ కూడా మొదటి నుంచి యూపీఏ గవర్నమెంట్ రెండు వేల నాలుగులో ఏర్పడిన నాటి నుంచి కూడా డిఎంకే అటు కాంగ్రెస్ పార్టీతోనే జత కడుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో స్టాలిన్ కూడా మధ్యవర్తిత్వం వహించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే స్టాలిన్ జగన్మోహన్ రెడ్డికి క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా స్టాలిన్, అఖిలేష్ యాదవ్, మమతా బెనర్జీ, కేజ్రీవాల్తో పాటు వీరందరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని తీసుకురావాలన్న ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ నేతలపై ఒత్తిడి తెస్తున్నటువంటి నేపథ్యంలో rahul gandhi స్వయంగా జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయడం, అక్కడే అక్కడే డీకే శివకుమార్ ఉండడం, సో ఇవన్నీ కూడా నేపథ్యంలో షర్మిలను తప్పిస్తే తప్ప తాను ఇండియా కూటమిలోకి వచ్చే ప్రసక్తి లేదని కరాఖండిగా జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో వాళ్ళు అతి త్వరలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు ఉంది. మొత్తం మీద ఎటు చూసినా ఇండియా కూటమిలోకి jagan వెళ్ళడం కన్ఫర్మ్ అన్న విశ్లేషణ రాజకీయ వర్గాల్లో నడుస్తుంది.